మనందరం ఎక్కువగా చింతపండు, నిమ్మకాయలు, ఉసిరికాయలు ఇట్లాంటి వాటిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. కానీ పులుపుకి వీటన్నిటికంటే కూడా సీజనల్గా లభించే వాక్కాయలు అనేక అద్భుతమైన లాభాలని లివర్కి ముఖ్యంగా అందిస్తుంది. లివరే మన శరీరాన్ని అంతటిని బాగా రక్షించేది. అనేక రకాల లాభాలను లివర్కి చేకూర్చడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది వాక్కాయ. ఇప్పుడు ఈ సీజన్లో వాక్కాయలు బాగా దొరుకుతుంటాయి మీకు. ఈ వాక్కాయలు దొరికినప్పుడు పులుపు కొరకు వంటల్లో వాడుకోవచ్చు. ఇతర పులుపుల కంటే వాక్కాయలు చాలా న్యాచురల్ టేస్ట్ని ఇస్తాయి. సాల్ట్ లేని లోటు లేకుండా మీరు వాక్కాయల్ని పప్పుల్లో వేసుకోవచ్చు, వాక్కాయల్ని పులుసుల్లో వాడచ్చు, వాక్కాయలు రోటి పచ్చడికి చాలా బాగా ఉపయోగిస్తారన్నమాట. మరి ఇవి ఎవరన్నా మేడ మీద చెట్లు పెంచుకునేవారు ఉంటే అలాంటిది పెద్ద కుండీల్లో కూడా వాక్కాయ చెట్లు వేస్తే కూడా సంవత్సరానికి 2 సార్లన్నా కాస్తుంటాయి మనకి. అలాంటప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు.